దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, సోమవారం. eroju tithi త్రయోదశి సాయంత్రం మూడు గంటల పది నిమిషాల వరకు. తదుపరి చతుర్దశి. ఈరోజు నక్షత్రము ధనిష్ట సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి శతభిషం. యోగం సుకుర్మ ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. తదుపరి ధృతి. కరణం తైతుల మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల వరకు. తదుపరి గర రాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి వణిజ. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు. చంద్రోదయం సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు. చంద్రాస్తమయం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలకు. అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల వరకు. యమగండ కాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు రాశి ఫలితాలు. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడతాయి. ఈరోజు ప్రయాణంలో జాగ్రత్త వహించండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు మీ జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. ఈరోజు మీ వృత్తిలో నూతన అవకాశాలు లభిస్తాయి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు మిత్రుల సహకారం మరియు సలహా ఎంతో మేలు చేస్తుంది. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్త అవసరం.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు విద్యార్థులు తమ చదువులో మంచి పురోగతి చూపుతారు. ఈరోజు ఒత్తిడి తగ్గించడానికి విశ్రాంతి అవసరం. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ప్రయాణాలు కొంత సవాలుగా ఉంటాయి. జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకోండి. ఈరోజు లావాదేవీలు లేదా పెద్ద పెట్టుబడులు జాగ్రత్తగా వహించడం మంచిది. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు ప్రయాణాలు సాఫీగా ఉంటాయి, కానీ జాగ్రత్త వహించండి. ఈరోజు ఆర్థికంగా పరిస్థితి మెరుగుపడుతుంది. తులారాశి. తులారాశి వారికి ఈరోజు సమయాన్ని జాగ్రత్తగా పరిగణించండి. మీ వ్యక్తిగత జీవితం బాగుంటుంది. ఈరోజు పెట్టుబడులు చేయడానికి సరైన సమయం కాదు, జాగ్రత్త పడాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఆర్థికంగా మంచి మార్పులు కనిపించవచ్చు. ఈరోజు వృత్తిలో కొత్త అవకాశాలు మరియు ఎదుగుదల ఉంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు ఇంటి పనులలో కుటుంబ సభ్యుల సహకారం పొందడం అవసరం. ఈరోజు విద్యార్థులకు అనుకూలమైన సమయం. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు పెట్టుబడులు చేయడంలో ప్రణాళికను సిద్ధం చేయడం ఉత్తమం. ఈరోజు వృత్తిలో కొత్త అవకాశాలు కనిపించవచ్చు. మీ ప్రతిభను ప్రదర్శించండి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ఒత్తిడి తగ్గించడానికి విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఈరోజు మిత్రుల సలహా తీసుకోవడం ఉపయోగకరం. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఆరోగ్యంపై జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు కుటుంబ సభ్యుల సహకారంతో పనులు సులభతరం అవుతాయి.